Welcome to MITS.
రూపాయలు సమాన పనికి సమాన వేతనం, సమాన పనికి సమాన వేతనం. We want, we want, we want.
ఉన్నప్పుడు ఆ జీవో లేదు. అంతకుముందు ఆల్రెడీ టీడీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఆ
AP municipal and employees federation CIT అనుబంధం రాష్ట్ర కమిటీ నుంచి ధన్యవాదాలు. కామ్రేడ్స్, ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన నుంచి విభజించు పాలించు అనే విధానంతో ఉంది. పారిశుద్ధ కార్మికులు ఒక లెక్క, ఇంజనీర్ కార్మికులు ఒక లెక్క. ఇంత సుందరీకరంగా చేస్తానంటే రాష్ట్రంలో ఒక మున్సిపల్ ఇంజనీర్ కార్మికులు కూడా పనిచేస్తూ ఉన్నారు. కామ్రేడ్స్, ఒకటి గుర్తుపెట్టుకోవాలా, రాష్ట్ర ప్రభుత్వము కూటమి ప్రభుత్వం అయినా కానీ ఇంజనీర్ సెక్షన్లు ఎంతో బావులలో ఉండి పూడులు తీసి నీళ్లు తీసి మంచినీళ్లకు సప్లై చేస్తుంటారు. లైటింగ్ కార్మికులు దొంగలు పడకుండా అందరినీ చూసుకునేదానికి దొంగలు పడకుండా లైట్లు వెలిగిస్తూ ఉంటారు. కానీ ఆర్టికల్స్ కార్మికులు డివైడర్ ఎంతో సుందరీకరంగా చేస్తుంటారు. మరి కాంగ్రెస్ టౌన్ ప్లానింగ్ సంబంధించి రోడ్డుకు ఏదైనా డివైడర్స్ ఉంటే పగలగొట్టి రోడ్డు వెడల్పుకు సహకరిస్తుంటారు. కానీ ఇంజనీరింగ్ కార్మికులని ఒక ధోరణితో పక్కన పెడుతుంది కామ్రేడ్స్. దీన్ని గుర్తుపెట్టుకోవాలా. ఇవ్వాలి, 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 అవునా? వివరించాలి, అమలు చేయాలి, గుర్తించాలి, గుర్తించాలి. రాష్ట్ర పిలుపు భాగంగా ఇంజనీరింగ్ కార్మికులు పారిశుద్ధ కార్మికులు అనే వ్యత్యాసం లేకుండా ఇంజనీరింగ్ కార్మికులకు 26,500 ఇవ్వాలి. లేకుంటే రాష్ట్ర వ్యాప్తంగా 130 మున్సిపాలిటీలు, 25 కార్పొరేషన్లు జయప్రదం చేస్తున్నాము కామ్రేడ్స్. ఇది గుర్తుపెట్టుకోవాలి. నా పేరు ఆనందరావు, రాష్ట్ర కమిటీ సభ్యులు.
కామ్రేడ్, ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికుల సమస్యలపైన కనీస వేతనం మీద పర్మనెంట్ కొరకే ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన చేస్తున్నాం. కానీ ప్రభుత్వాలు పట్టి పట్టనట్టుగా వ్యవహరిస్తున్నాయి. ఇంకనైనా ఈ ప్రభుత్వాలు స్పందించి కార్మికులకు న్యాయమైన డిమాండ్లు, కనీస వేతనం 26,000 అయితేమి, టెక్నిక్ వేతనాలు ఆల్రెడీగా ఇప్పుడు బీటెక్ కంప్లీట్ ఆల్రెడీగా ఇప్పుడు పెద్ద పెద్ద చదువులు చదివి కూడా మున్సిపల్ ఆఫీసులో కంప్యూటర్లు కూడా చేస్తున్నారు. కానీ వాళ్ళు కనీస వేతనము 15,000తో చేస్తున్నారు. ఇది ఎంతవరకు సమయాన్ని గుర్తిస్తున్నాను. రాష్ట్ర వ్యాప్తంగా ఈ రోజు ఆందోళన చేస్తుంటే ప్రభుత్వాలు పట్టి పట్టణంగా చేస్తున్నాయి. రాబోయే రోజుల్లో ఈ ప్రభుత్వాలకి గుణపాఠం చెప్పాలంటే ఈ గుణపాఠం చెప్పకముందే కనీస వేతనం 26,000 చేసి వాళ్ళను పర్మనెంట్ చేయాలని ఆదుకోవాలని కోరుతున్నాం. లేని పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా మేము ఆందోళనకు పోతున్నాం. ఆల్రెడీగా ఇప్పుడు డ్యూటీలు చేసే సమ్మె, డ్యూటీలు చేసి విధులు చేసి నిరసన తెలుస్తున్నాం. రాబోయే రోజుల్లో డ్యూటీలు కూడా పక్కన పెట్టి సమ్మెకు పోతున్నామని ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం. కామ్రేడ్.